కేసీఆర్ గారు నేను కొడితే గట్టి కొడతా అని అన్న చెప్పిన అయ్యా ఏందయ్యా కొట్టనిక ఫుల్ ఆఫ్ ఆ గట్టి కొట్టడానికి అని అడిగిన చంద్రశేఖరరావు గారు ఈ వేదిక మీద నుంచి చెప్తున్నా నీ గట్టి కొట్టాలంటే నీ కొడుకును వంగబెట్టి కొట్టు ఎందుకంటే ఆ తిరుగుళ్ళు చూడు అటు చేసే ఎవరాలు చూడు నీ బిడ్డను రెండు చప్పరి ఎందుకంటే లిక్కర్ దందాలో ఉండి ఈడ నిన్ను ఓడిచ్చిందే కదా ఆడ వాళ్ళు కూడా మింగేసింది నీ అల్లుడు భూదందాలు సప్పరి నీ అల్లుని పట్టుకునే నాలుగు గట్టిగా కొట్టు వాళ్ళను కొడుకుని కొట్టు అల్లుని కొట్టు బిడ్డను కొట్టు సద్దకుని కొడుకుని కొట్టు గట్టి కాదు కట్టె తీసుకొని కొట్టు వీళ్ళు చేసిన దుర్మార్గాలు తెలంగాణ సమాజం చూసింది కాబట్టే నిన్ను గట్టిగా వంగపెట్టి కొట్టింది తెలంగాణ సమాజం అని చెప్పిన చంద్రశేఖరరావుకు ఆయనకు చెప్తున్నా ఇక ఆయన ఊరిస్తున్నాడు ఇక నేను వస్తున్నా బయటకి నేను వస్తున్నా బయటకని అయ్యా నువ్వు బయటకు వచ్చినప్పుడు నువ్వు కుర్చీలో ఉన్నప్పుడే మా యూత్ కాంగ్రెస్ కార్యకర్తలు నిన్ను బండకేసి కొట్టారు మళ్ళీ ఉంది నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నీ పార్టీగా అధ్యక్షుడిగా ఉన్నప్పుడే మా యువజన కాంగ్రెస్ పిల్లలు నిన్ను బండకేసి కొట్టి ఓడగొట్టి ఇంట్లో ఊసబెట్టిర్రు ఇలాగే కేటీఆర్ గారు ఊర్ల మీద తిరుగుతున్నాడు కొత్త బిచ్చగాని పొద్దుగుతూ పదేళ్ళు అధికారంలో ఉన్నాడు డబల్ బెడ్రూమ్ ఇన్లు ఇస్తాను ఇవ్వలే ఇంటికో ఉద్యోగం ఇస్తాను ఇవ్వలే దళితులకు మూడెకరాల భూమి ఇస్తాను ఇయ్యలే డబల్ బెడ్రూమ్ ఇన్లు ఇవ్వలే ఇట్లా చెప్పుకుంటామంటే వంద హామీలు ఉన్నాయి పది అమలు చేయలేదు ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పు తెచ్చాడు పది నెలలు కూడా కాలేదు అప్పుడే పిచ్చగాను తిరుగు గంగిరేద్దులు తిరగా సంక్రాంతి పట్టుకు పూట గంగిరేద్దులు వచ్చినట్టు ఊరు ఊరు తిరుగుతున్నాడు ఈ ప్రభుత్వం ఏం చేయలేదని ఈ ప్రభుత్వం ఐదేళ్ళ కోసం ఎన్నికైంది మొదటి సంవత్సరంలోనే యాభై ఐదు వేల ప్రభుత్వ ఉద్యోగాలు ఈ ప్రభుత్వం ఇచ్చింది మొదటి సంవత్సరంలోనే ఇరవై ఐదు లక్షల యాభై వేల మంది రైతులకు ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయల రైతు రుణమాఫీ చేసింది నువ్వు ఎగ్గొట్టిపోయిన రైతు బంధు ఏడు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు నేను వచ్చినాక రైతు బంధు మొదటి విడితే వేసిన ఇవాళ పదివేల కోట్ల రూపాయలు రైతు భరోసా రెండో విడత లేచిన ఆడబిడ్డలకు బస్సు ఉచిత ప్రయాణం అన్నం ప్రతి నెల నాలుగు వందల కోట్లు దాదాపుగా ఈ సంవత్సరంలో నాలుగు వేల కోట్లు ఆర్టీసీ కార్పొరేషన్ కు చెల్లించి నూట ఇరవై కోట్ల మంది ఆడబిడ్డలు ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణం ఇస్తా అన్న ఐదు వందల రూపాయల సిలిండర్ ఇచ్చినాం ఐదు వందల రూపాయల బోనస్ ఇచ్చినాం రాజీవ్ ఆరోగ్యశ్రీ పది లక్షల రూపాయలు ఇచ్చినాం ఇవాళ పేదవాడికి ప్రతి ఒక్కడికి రేషన్ కార్డు ఇస్తున్నాం పేదవాడికి ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాం ఇవాళ ప్రతి సంక్షేమ పథకాన్ని ఇవాళ అమలు చేస్తున్నాం ఇదే కాదు పంతొమ్మిది వందల ముప్పై ఒకటి తెల్లధొరలు పాలించినప్పుడు కులగణన జరిగింది దాదాపుగా తొంభై ఐదేళ్ల నుంచి స్వతంత్రం వచ్చినాక నరేంద్ర మోడీ మూడు సార్లు ప్రధానమంత్రి అయిన బీసీ కులగణన జరగలేదు ఇవాళ నా రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ నేతృత్వంలో ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కులగణన చేసిన ప్రభుత్వం ఈ దేశంలోని ఏకైక ప్రభుత్వం లెక్కలు తేల్చిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం మాదిగా మాదిగా ఉపకులాల వర్గీకరణ ముప్పై ఐదేళ్ల నుంచి కొట్లాడినరు చాలా మంది పిల్లలు చచ్చిపోయినరు కోర్టు వరకు పోయింది పార్లమెంట్ వరకు పోయింది మోడీ గారు కృష్ణ మాదిగాను నాలుగు సార్లు కౌగిలించుకున్నాడు కానీ అది ధృతరాష్ట్ర కౌగిల్గానే మిగిలింది తప్ప మాదిగా ఉపకులాల వర్గీకరణ చేయలే కానీ మీ ప్రభుత్వం ప్రజా పాలనలో మాదిగా మాదిగా ఉపకులాల వర్గీకరణ అమలు చేసి దేశంలోనే మొదటి రాష్ట్రంగా నిలబడి దేశంలో దశాబ్దాల కొద్దీ వాయిదా పడుతున్న సమస్యకు పరిష్కారం చూపించిన మొదటి సంవత్సరంలోనే ఇన్ని గొప్ప కార్యక్రమాలు చేసిన ప్రభుత్వం ఈ రాష్ట్రంలోనే కాదు ఈ రాష్ట్రం దేశంలోనే మొదటి స్థానంలో ఉంది అందుకే మిత్రులారా ఎవరెన్ని చెప్పినా వాళ్ళు ఏదో వాట్సాప్ యూనివర్సిటీ మోడీ పెడితే సోషల్ మీడియా యూనివర్సిటీ వీడియో కూడా పెట్టి అక్రమంగా సంపాదించింది కొల్లగొట్టింది వాటిని పెట్టి అబద్దాలు ప్రచారం చేయాలనుకుంటున్నారు ఛానల్స్ ఉన్నప్పుడే మీరు ఏం చేయలేదు పేపర్లు పెట్టుకున్నారు టీ న్యూస్ పెట్టుకున్నారు నమస్తే తెలంగాణను గుమస్త తెలంగాణ పెట్టుకున్నారు ఏమైందా ఇవాళ సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేస్తే ఏమవుతుంది ఇవాళ మీరు అందరూ అనుకుంటే ఈ ప్రభుత్వం అమలు చేస్తున్న కార్యక్రమాలను పేద ప్రజలకు వివరిస్తే ఒక్కసారి కాదు మళ్ళొక్కసారి కాదు నాలుగు సార్లు మన ప్రభుత్వం ఉంటుంది ఈ వేదిక మీద ఉన్న వాళ్ళు చాలామంది ఎమ్మెల్యేలు మంత్రులు అయ్యే అవకాశం ఉంది అందుకే మిత్రులారా ఈరోజు బాధ్యత చేపట్టిన ప్రతి ఒక్క యువజన కాంగ్రెస్ మిత్రుడికి ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా మీతో పాటు నేను సిద్ధం అవసరం అనుకుంటే మోడీ మీద యుద్ధం ప్రకటిద్దాం కేంద్రం నుంచి రావాల్సిన నిధులు కేంద్రం నుంచి రావాల్సిన మంజూరీలు రాలేదు మన మెట్రో రైలును ఎక్కడ పెట్టిండు మన రీజనల్ రింగ్ రోడ్ ఎక్కడ పోయింది ఇవాళ మూసి రివర్ అభివృద్ధి కోసం ఒక్క రూపాయి నిధులు ఇస్తలే కిషన్ రెడ్డి గారు బండి సంజయ్ గారు తెలంగాణ సమాజానికి సమాధానం చెప్పాలి ఇవాళ మీరు మంత్రులై బుగ్గకారుల తిరుగుడు కాదు తెలంగాణకి ఏం తెచ్చింద్రో చెప్పు కేంద్రం నుంచి ప్రచారం చేయడానికి వస్తారంటో తెలంగాణకి ఏదో ఇచ్చిందని ఏమి ఇచ్చిందే బీహార్కి ఇచ్చారు గుజరాత్కి ఇచ్చిను ఇతర రాష్ట్రాలకి ఇచ్చిండ్రు తప్ప తెలంగాణ పైసకు చెల్లి గవ్వగూడి ఇవ్వాలి ఇవాళ ఒక్క రూపాయి కేంద్రానికి మనం పన్ను కడితే నలభై రెండు పైసలు మనకు వస్తున్నాయి బీహారు ఒక్క రూపాయి పన్ను కడితే ఏడు రూపాయలు తీసుకుపోతున్నాం ఉత్తరప్రదేశ్ ఒక్క రూపాయి కడితే మూడు రూపాయలు తీసుకుపోతున్నాం మరి తెలంగాణ ఏం పాపం చేసిందా ఒక్క రూపాయి కడితే నలభై రెండు పైసలు ఇస్తున్నావు అంటే యాభై ఎనిమిది పైసలు నువ్వే మా సొమ్ము దబ్బుతున్నావు మోడీ గారు అందుకే కిషన్ రెడ్డి బండి సంజయ్ అనుకుంటున్నారు ఏ దానికైనా కొంత సమయం ఉండాలని సంవేనం పాటిస్తున్నాం తొందరలోనే కార్యాచరణ ఉంటుంది కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి చేస్తున్న అన్నీ మెట్రో రైలు మేము కట్టుకుంటాం మాకు అనుమతి ఇవ్వండి అంటే దేశంలోనే ఒకనాడు రెండో స్థానంలో ఉండే ఢిల్లీ తర్వాత హైదరాబాద్ ఇవాళ పదో స్థానానికి వదిలిపోయింది పది నెలలైంది ప్రధానమంత్రి దగ్గర ఉండి మెట్రో రైలుకు అనుమతి ఇవ్వకుండా ఆపిపెట్టండి రీజనల్ రింగ్ రోడ్ సగం ఇచ్చి సగం ఇవ్వకుండా దాసి ఇవన్నీ సమస్యలు ఉన్నాయి